కేవలం రెండేళ్ల గ్యాప్ అంతే. ఇంగ్లాండ్కి ఇవ్వాల్సిన బాకీ తిరిగి ఇచ్చేశాం. అందరికీ గుర్తుండే ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు t20 world cup ఆస్ట్రేలియాలో జరిగింది. భారత్ అద్భుతమైన విజయాలతో సెమీఫైనల్కు దూసుకొచ్చింది. సెమీస్లో ఇంగ్లాండ్తో మ్యాచ్. ఆ వరల్డ్ కప్ అప్పటి వరకు బాగా ఆడిన భారత్ అనూహ్యంగా ఆ మ్యాచ్లో నూట అరవై ఎనిమిది పరుగులు మాత్రమే కొట్టగలిగింది. చేదనకు దిగిన ఇంగ్లాండ్ వాళ్ళ బ్యాటర్లు అలెక్స్ హేల్స్, జోస్ బట్లర్ చెరో ఎనభై పైన పరుగులు చేసి భారత్పై పది వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించారు. నాకౌట్ స్టేజ్లో అలాంటి పరాభవంతో భారత్ ఇంటిదారి పట్టక తప్పలేదు. పాకిస్తాన్ మీద విరాట్ కోహ్లీ కొట్టిన అద్భుతమైన t20 innings చూసిన భారత అభిమానులు ఆ వరల్డ్ కప్ ఎలాగైనా మనకే రావాలని కోరుకున్నారు. అంతటి మంచి ఇన్నింగ్స్ చూసిన ఫ్యాన్స్ ఇంగ్లాండ్ మీద అలాంటి పది వికెట్ల పరాజయాన్ని జీర్ణించుకోలేకపోయారు. దానికి బదులు టీమిండియా నిన్న తీర్చుకున్నట్లు అనిపించింది. సిచ్యువేషన్ సేమ్, భారత్ అప్రతిహతంగా సెమీఫైనల్కి దూసుకొచ్చింది. ఇంగ్లాండ్ చచ్చి చెడి సెమీస్కి చేరుకుంది. ఇప్పుడు ఎవరు గెలిస్తే వాళ్లే ఫైనల్కి వెళ్తారన్న టైంలో ఈసారి జోల్ట్ టీమిండియా ఇచ్చింది. బ్యాటింగ్కు కఠినతరమైన పిచ్పై ముందుగా బ్యాటింగ్ చేసి నూట డెబ్బై ఒక్క పరుగులు కొట్టిన భారత్ ఇంగ్లాండ్కు నూట డెబ్బై రెండు టార్గెట్ విసిరింది. ఇంగ్లాండ్ ఉన్న బ్యాటింగ్ లైనప్కి అది సాధ్యమయ్యే స్కోరే కొట్టేద్దాం అనుకుని ఉంటారు ఇంగ్లాండ్ బ్యాటర్లు. ఓవర్ కాన్ఫిడెన్స్కి పోయి షాట్లు ఆడడానికి ట్రై చేశారు. మన స్పిన్నర్ల ఉచ్చులో చిక్కుకుని వికెట్లు సమర్పించుకోవడంతో పాటు ఒత్తిడిలో కూరుకుపోయి రన్అట్లు అయిపోయారు. ఎవరూ ఊహించని రీతిలో ఇంగ్లాండ్ నూట మూడు పరుగులకే ఆలౌటై భారత్కి అరవై ఎనిమిది పరుగులతో ఘన విజయాన్ని సమర్పించుకుంది. అప్పుడలా ఇప్పుడిలా రెండేళ్లు తిరిగేసరికి భారత్ సరిగ్గా అదే t20 ప్రపంచ కప్లో అదే సెమీస్లో ఇంగ్లాండ్కు పొగబెట్టి ఊహించలేని షాక్ ఇచ్చారు మనోళ్ళు. రెండేళ్ల క్రితం ఏం జరిగిందో గుర్తుందిగా అంటూ ఇంగ్లాండ్ రెండు రోజుల నుంచి తమ అఫీషియల్ సైట్లలో వేస్తున్న పోస్టర్లకు గ్రౌండ్లోనే సమాధానం చెప్పారు మనోళ్ళు.